మహాత్మా గాంధీ 76వ వర్ధంతిని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఖని చౌరస్తాలో పార్టీ కార్యాలయంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా గోదావరి ఖని మెయిన్ చౌరస్తాలో గాంధీ విగ్రహానికి, టీడీపీ కార్యాలయంలో గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు సల్లా రవీందర్ మాట్లాడుతూ 77 సంవత్సరాలకు పూర్వం అహింసా పద్ధతిలో ఉప్పు సత్యాగ్రహం చేపట్టి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి స్వాతంత్రం కావాలని చాటి చెప్పిన మహానుభావుడు మహాత్మా గాంధీజీ అని కొనియాడారు. ఆయన పోరాటానికి తోడైన అనేక మంది స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకుల పోరాటాలకు తల ఒగ్గిన బ్రిటిష్ గవర్నమెంట్ భారతదేశానికి విడిచిపెట్టి వెళ్లిన తర్వాత భారతదేశం స్వతంత్ర దేశంగా పరిగణించబడిందని పేర్కొన్నారు. భారత పౌరులందరికీ ఓటు ద్వారానే వాళ్ళ జీవనగతులు మారతాయని అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలుపరచడానికి భారతదేశంలో ఎన్నికలు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకుందని పేర్కొన్నారు. అర్ధరాత్రి స్త్రీ రోడ్ల మీద ఒంటరిగా, స్వేచ్ఛగా, నిర్భయంగా నడిచినప్పుడే నిజమైన స్వాతంత్రం అని నాడు మహాత్మా గాంధీ చాటి చెప్పారని, ఆ విషయాన్ని తలుచుకుంటూ మహిళా నాయకత్వ దినోత్సవంగా జరుపుకోవడం జరిగిందని పేర్కొన్నారు.
మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతిని రామగుండం తెలుగుదేశం పార్టీ పక్షాన వారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించుకుంటున్నాం. ఈ రోజున మహాత్మా గాంధీ గారు మరో ఎన్నో సేవలు అందించినటువంటి మహానుభావుడు. వారి అడుగుజాడల్లో నడవడం అంటే మన యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ రోజున మహాత్మా గాంధీ గారు సత్యాగ్రహంతో అనే ఆయుధంతో ఒక్క మాటతోనే స్వతంత్రం తెచ్చినటువంటి మహా గొప్ప వ్యక్తి.
స్వతంత్ర భారతదేశ జాతి పితామహుడు మహాత్మా గాంధీ 76వ వర్ధంతి సందర్భంగా ఈరోజు రామగుండం ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పూలమాలలేసి గాంధీ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశానికి గాంధీ గారు 77 సంవత్సరాల క్రితము స్వాతంత్ర ఉద్యమంలో అనేక పోరాటాలు నిర్వహించి, అనేక ఉద్యమాలు చేసి, ఉప్పు సత్యాగ్రహంతో ప్రపంచవ్యాప్తంగా భారతదేశ స్వతంత్ర ఉద్యమాన్ని చాటినటువంటి మహాత్మా గాంధీ గారు ఇవాళ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం, విచారకరం. ఒకవేళ మహాత్మా గాంధీ గారి బతికి ఉంటే ఇవాళ భారతదేశ స్వతంత్ర ఫలాలు ఇంకో రకంగా అందేటి అని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన ఈ ప్రజలకు.
ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ, టీఎన్టీయూసీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి, కంది చంద్రయ్య, నారెడ్డి స్వరాజ్యం, చిట్యాల అశ్విని, బరికెల కళావతి, మాటేటి లక్ష్మి, రామగిరి రాజేశ్వరి, పెగడపల్లి రాజనర్సు, గుండెబోయిన ఓదెలు, ఎర్రం అంకిరెడ్డి, కొండి శ్రీనివాస్, కృష్ణ, సుందిళ్ల స్వామి తదితరులు పాల్గొన్నారు.